హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను షేర్ చేస్తున్న వీడియో సోమావతి అమావాస్య గురించి అండి. సోమావతి అమావాస్య అనగా సోమవారం రోజున అమావాస్య తిథి ఉంటే మనం ఆ రోజున సోమావతి అమావాస్యగా జరుపుకుంటాం. ఈ సోమావతి అమావాస్య రోజున విశేషంగా శివుణ్ణి పూజించడం చాలా మంచిది. ఈరోజు సోమవారం స్వామివారికి రుద్రాభిషేకం చేయించుకోవటం శివాలయంలో చాలా ఉత్తమమైనది. సోమావతి అమావాస్య రోజున పితృతర్పణాలు ఇవ్వడం, పితృదేవతల్ని పూజించడం, పితృదేవతల పేరు మీద దాన ధర్మాలు చేయటం చాలా ఉత్తమం. ఇలా ఈరోజు సోమావతి అమావాస్య రోజున పితృదేవతల్ని పూజించడం వల్ల, వారి పేరు మీద దాన ధర్మాలు చేయటం వల్ల పితృదేవతలకు శాంతి కలుగుతుంది. ఇలా పితృదోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ఏ పని చేసినా, ఏ పని ప్రారంభించినా విజయం లభిస్తుంది. పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి సోమవారం సోమావతి అమావాస్య రోజున పితృదేవతల్ని ఖచ్చితంగా పూజించండి. ఈరోజు విశేషంగా లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరమైన రోజు. అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఆ రోజు అమావాస్య రోజు సాయంత్రం లక్ష్మీదేవిని పూజించడం, లక్ష్మీ అష్టోత్తరాలు చదవటం, లక్ష్మీదేవిని విశేషంగా పూజ చేయటం వలన ధన సంపదలు కలుగుతాయి అని ప్రతీతి. ఇంకా సోమావతి అమావాస్య రోజున మనం విశేషంగా పూజ చేసేది సౌభాగ్యం కోసం అండి. సోమావతి అమావాస్య రోజున సౌభాగ్యం కోసం లేదా పిల్లలు లేని వారి సంతానం కోసం రావి చెట్టుకి పూజ చేయటం వల్ల సంతాన దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. విశేషంగా సౌభాగ్యం లభిస్తుంది. ఇప్పుడు మనం సోమావతి అమావాస్య వ్రత కథ గురించి తెలుసుకుందామండి. పూర్వం ఒక రాజ్యంలో పేద దంపతులు ఉండేవారు. వారికి యుక్త వయసుకు వచ్చిన కుమార్తె ఉండేది. ఆ అమ్మాయికి ఎన్నాళ్ళైనా వివాహం కాలేదు. ఒకరోజు ఆవిడ ఆతిథ్యం కోసం వచ్చిన ఒక బ్రాహ్మణుణ్ణి ఇలా మా అమ్మాయికి వివాహం కావటం లేదు అని అడుగుటగా ఆయన అమ్మాయికి పెళ్లి గడియలు లేవని చెప్పారు. పరిహారం చెప్పమని కోరగా ఇదే రాజ్యంలో సోమ అనే ఒక మహాపతివ్రత ఉంది. ఆవిడ దగ్గరకి వెళ్ళి ఆవిడ దగ్గర కుంకుమ కొంచెం నుదుటిన బొట్టు పెట్టించుకోండి, అప్పుడు అమ్మాయికి వివాహం జరుగుతుంది అని చెప్తారు. అలా తల్లిదండ్రులు ఆ అమ్మాయిని ఆ సోమ అనే ఆవిడ దగ్గరికి పంపిస్తారు. ఆవిడ తన నుదుటి మీద కుంకుమ కొంచెం ఈ అమ్మాయికి ధరింపజేస్తోంది. ఈ అమ్మాయికి వివాహం జరిగి చక్కగా వెళ్ళిపోతుంది. కానీ ఆ సోమ అనే ఆవిడ భర్తకి ఆరోగ్యం తగ్గుతుంది. అప్పుడు ఈవిడ రావి చెట్టుకి 108 ప్రదక్షిణలు చేస్తూ శివుణ్ణి భక్తి శ్రద్ధలతో కఠోర నియమనిష్టలతో పూజిస్తుంది. అలా పూజించడం వల్ల ఆవిడ భక్తి శ్రద్ధలకు మెచ్చిన శివుడు ఆవిడ భర్తని పూర్ణాయుష్కుణ్ణి చేస్తాడు. అలా మనం ఈ వ్రతాన్ని ఆచరించి సోమావతి అమావాస్య వ్రతాన్ని సౌభాగ్యం కోసం ఆచరిస్తారండి. సోమావతి అమావాస్య రోజున ఉదయాన్నే నదీ స్నానం ఆచరించడం చాలా మంచిది.
ఉదయాన్నే నది స్నానం ఆచరించి ఇంట్లో దీపారాధన చేసి ఈ వ్రతాన్ని ఆచరించాలి అనుకునే వారు ఉదయాన్నే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి రావి చెట్టుని కాండం దగ్గర శుభ్రంగా కడిగి శుభ్రం చేసి బొట్టు పెట్టి అక్కడ పద్మం ముగ్గు వేసి దాని మీద దీపారాధన చేసి పండ్లు తాంబూలం సమర్పించి ఒక పసుపు దారం కానీ లేదా తెల్ల దారం కానీ రావి చెట్టు చుట్టూ తిరుగుతూ 108 ప్రదక్షిణలు చేస్తారండి వ్రతం ఆచరించాలి అనుకునే వాళ్ళు. లేదు అలా ఆచరించలేము అనుకునే వాళ్ళు 11 ప్రదక్షిణాలు అయినా చేయండి. లేదా దారం చుట్టకపోయినా 11 ప్రదక్షిణాలు లేదా 16, 21, 108 ప్రదక్షిణలు చేయటం చాలా మంచిది. సంతాన దోషాలు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయి. రావి చెట్టు త్రిమూర్తుల స్వరూపం అండి. రావి చెట్టుకు పూజ చేస్తే విష్ణువుకి, బ్రహ్మకి, శివయ్యకి ముగ్గురికి పూజ చేసినట్టే. సౌభాగ్యం కోసం, సంతానం కోసం లేదా భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం కూడా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. రావి చెట్టు మొదట్లో ఉదయాన్నే నీళ్లు పోయాలండి. సాయంత్రం వేళ రావి చెట్టును తాకకూడదు. ఇంకా సోమావతి అమావాస్య రోజున సాయం వేళ ప్రదోషకాలంలో శివుడికి పూజ చేసుకోవటం అనేది చాలా మంచిది. శివయ్యకి అష్టోత్తరం చేసుకోవడం లేదా లింగాష్టకం చదువుకోవటం, శివుడికి అభిషేకం చేసుకోవడం చాలా ఉత్తమం. ఆవు పాలు లేని పక్షంలో గంధం నీళ్లతో అయినా శివుడిని అభిషేకించుకోండి. లేదు అంటే శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవడం ఇంకా చాలా మంచిది. ఈరోజు నా మాంసాహారం తినకపోవడం మంచిదండి. ఉపవాసం ఉండాలి అని అయితే ఏమీ లేదు. ఉండగలిగిన వాళ్ళు ఉండండి, లేని వాళ్ళు, ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు సాత్వికాహారం తీసుకొని పూజలు చేసుకోవచ్చు. అయితే ఈరోజు ఖచ్చితంగా పితృదేవతలను అయితే ఖచ్చితంగా పూజించండి. అమావాస్య రోజు పితృదేవతలను పూజించడం వల్ల వాళ్ళ పేరు మీద దాన ధర్మాలు చేయటం అనేది చాలా మంచిది. ఇలా చేయటం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. అలా పితృదోషాలు తొలగిపోతే మనం ఇంట్లో చికాకులు తగ్గుతాయి. ఎలాంటి సమస్య పని ప్రారంభించినా ఆ పని విజయవంతం అవుతుంది. ఆ శివకేశవుల ఆశీర్వాదాలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.